Hello everyone, welcome to my channel with one more mini vlog. And ఈ వ్లాగ్ వచ్చేసి మన హైదరాబాద్ దగ్గరలో భువనగిరి అనే ప్లేస్లో స్వర్ణగిరి అనే టెంపుల్ని అయితే న్యూగా కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ అది మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో ఈ వ్లాగ్లో మీరు ఈ టెంపుల్ ఎలా ఉంది అనేసి అయితే చూసేయండి. నేనైతే ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్ లోపలికి వచ్చేసి పార్కింగ్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ పార్కింగ్ చూస్తేనే మనకు అర్థమవుతుంది క్రౌడీ అయితే ఎక్కువగానే ఉంది అనేసి. Because న్యూగా కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ కదా, సో కొంచెం ఫ్లోటింగ్ అయితే ఎక్కువగానే ఉంటుంది. మేమైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాము, because అప్పుడు వ్యూ అయితే కొంచెం బాగుంటుంది. అండ్ రిటర్న్ అయ్యేసరికి నైట్ అయితే కొంచెం లైటింగ్స్ అది ఆ వ్యూ చూడొచ్చు అనేసి అయితే మేము ఆ టైంకి వెళ్ళాము. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా టెంపుల్ వ్యూ ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడ నేను వెళ్తున్న ఈ వే వచ్చి స్టెప్స్ వే అనమాట. అండ్ ఈ స్టెప్స్ అయితే వన్ నాట్ ఎయిట్ అయితే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే పైన గోవిందనామాలు కూడా ఉన్నాయి. అండ్ అలా గోవిందనామాలు చదువుకుంటూ కూడా మనం పైకి అయితే వచ్చేయచ్చు. అసలు స్టెప్స్ మనం వచ్చినట్టు కూడా నాకైతే అనిపించలేదు. నేనైతే ఇక్కడ టెంపుల్ దగ్గర రీచ్ అయిపోయాను. అండ్ ఇక్కడ క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు. That weekend కదా, చాలా ఎక్కువ మంది అయితే వచ్చేస్తున్నారనమాట. డైలీ కూడా fifty to eighty thousand members అయితే దర్శనానికి అయితే వస్తున్నారని ఇక్కడ అంటున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ దర్శనం అయితే నార్మల్ దర్శనం ఉంది. And next thousand rupees donors మనం పే చేస్తే కనుక స్పెషల్ దర్శనం అయితే ఉంది. మేమైతే థౌజండ్ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. థౌజండ్ రూపీస్ దర్శనం అయితే మాకైతే థర్టీ మినిట్స్ టైం అయితే పట్టిందనమాట. అందులోనే మనకి ప్రసాదమును అండ్ వన్ ఫోటో ఫ్రేమ్ కూడా ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇదంతా అయితే దర్శనం అయిపోయాక అప్పటికి కూడా క్రౌడ్ అయితే అలాగే ఉన్నారు. అండ్ మన గూగుల్లో టైమింగ్ అయితే నైన్ ఓ క్లాక్ అలా క్లోజ్ అని ఇచ్చున్నారు. బట్ ఆ టైం వరకు కూడా మనకి క్రౌడ్ పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గనైతే తగ్గట్లేదు. బట్ టెంపుల్ లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్లో ఈచ్ అండ్ ఎవ్రీ ఎలిమెంట్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ కోనేరు కూడా ఉందన్నమాట. అది నేను క్యాప్చర్ చేశాను, బట్ అదైతే నా దానిలో డిలీట్ అయిపోయింది. సో మీరు వెళ్ళినప్పుడైతే తప్పకుండా అది విజిట్ చేయండి. ఇక్కడ క్యాప్చర్ చేసిన వ్యూ అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయాక తీసిన వ్యూ అండి. చూసారు కదా మనకి ఇందాక డే టైంకి నైట్ టైంకి ఎలా ఉంది వ్యూ అనేది అయితే. నెక్స్ట్ ఇక్కడ చూస్తే కనుక లైటింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ టెంపుల్ వ్యూ కానీ అట్మాస్ఫియర్ చూస్తే అక్కడైతే ఉండిపోవాలనిపిస్తుంది. బట్ మనము చాలా దూరం నుంచి జర్నీ చేసి వచ్చాం కదా, సో రిటర్న్ కూడా కొంచెం ఎర్లీగానే అవ్వాలి, because మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. సో అనేసి మేమైతే కొంచెం ఎర్లీగానే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. మనకి మొబైల్ అయితే లోపలికి అలో చేయట్లేదు, మనం కౌంటర్లోనే ఇచ్చేయాల్సి ఉంటుందన్నమాట. సో అందుకే నేను లోపల వ్యూ అయితే ఏది క్యాప్చర్ చేయలేకపోయాను, because mobile అయితే అలో చేయలేదు కదా వాళ్ళు. సో అలా నేను ఓన్లీ బయట వరకే అయితే కవర్ చేశాను. దర్శనం అదైతే అయిపోయింది కదా, సో అలా మేమైతే కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట అక్కడ. కాకపోతే ఇక్కడ మనకి ఈవినింగ్ అయ్యేసరికి క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మనకి క్రౌడ్ తక్కువ ఉండాలి అని అంటే అయితే మనము ఈవినింగ్ టైంని కొంచెం అవాయిడ్ చేయడమే better. And that too weekends అయితే రావద్దు, వీక్ డేస్ ప్రిఫర్ చేసుకుంటే బెటర్ అనమాట.
న్యూలీ కన్స్ట్రక్టెడ్ టెంపుల్ అయ్యేసరికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇక్కడ రావటానికి అయితే. అండ్ ఫస్ట్ మనము చూసినట్టుగా ఎంట్రన్స్లో స్టెప్స్ వే ఏదైతే ఉందో ఎగ్జిట్ కూడా అట్నుంచి అయితే ఇచ్చేశారు. ఇక్కడ పార్కింగ్ దగ్గర అయితే అసలు లిటరల్లీ చాలా హారిబుల్ అయిపోయిందండి మాకు రిటర్న్లో. ఫస్ట్ మనకి ఎంట్రన్స్ అయితే ఈజీగానే అయ్యింది, కానీ అందులో నుంచి బయటికి రావటానికి అయితే మాకు లిటరల్లీ టూ అవర్స్ అయితే టైం పట్టేసింది. పార్కింగ్ ట్రాఫిక్ వల్ల ఇంటికి రీచ్ అవటం అయితే చాలా లేట్ అయిపోయిందనమాట. సో అందుకే ఇంకా ఫుడ్ కూడా బయట తినేసి అయితే ఇంటికి రీచ్ అయ్యాము. ఆ టైంకి అసలు ఫుడ్ దొరకడం కూడా ఇబ్బంది అయిపోయింది. అన్నీ క్లోజ్ క్లోజ్ అన్నారనమాట. అట్ లాస్ట్ ఎక్కడ ఉండింది. అండ్ లాస్ట్లో నేను పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. Thank you for watching everyone. And మన ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక please do subscribe. Take care, bye bye, will meet you next video.